Audio Jungle.
చిదానందరూప శివోహం శివోహం. చిదానందరూప శివోహం శివోహం. న చ శ్రోత్రం న జిహ్వా న చ ఘ్రాణి నేత్రే న చ వ్యోమ భూమి న తేజో న వాయుః. చిదానందరూప శివోహం శివోహం. చిదానందరూప శివోహం శివోహం. నేను మనస్సు కాదు, బుద్ధి కాదు, అహంకారం కాదు, చిత్తము కాదు. నేను పంచేంద్రియాలైన చెవి, ముక్కు, కన్ను, నాలుక, చర్మం కూడా కాదు. నేను పంచభూతాలైన భూమి, నీరు, అగ్ని, వాయువు మరియు ఆకాశం కూడా కాదు. నేను చిదానంద రూపాన్ని. నేను శివుడిని, నేనే శివుడిని. చిదానందరూప శివోహం శివోహం. చిదానందరూప శివోహం శివోహం. న చ ప్రాణసంజో న వై పంచవాయుః న వా సప్తధాతు న వా పంచకోశాః న వా పాణిపాదౌ న చోవస్తపాయు. చిదానందరూప శివోహం శివోహం. చిదానందరూప శివోహం శివోహం. కీలకమైన ప్రాణాన్ని నేను కాదు. పంచవాయువులు ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమానాలు నేను కాదు. సప్తధాతువులు రక్త, మాంస, మేదో, అస్థి, మజ్జ, రస, శుక్రములు నేను కాదు. పంచకోశాలు నేను కాదు. కర్మేంద్రియాలు వాక్కు, పాణి, పాద, పాయు, ఉపస్థ నేను కాదు. నేను చిదానంద రూపాన్ని. నేను శివుడిని, నేనే శివుడిని.
చిదానందరూప శివోహం శివోహం. చిదానందరూప శివోహం శివోహం. న మే ద్వేషరాగౌ న మే లోభమోహో మదో నైవ మే నైవ మాత్సర్యభావః. న ధర్మో న చార్థో న కామో న మోక్షః. చిదానందరూప శివోహం శివోహం. చిదానందరూప శివోహం శివోహం. నాలో రాగద్వేషాలు లేవు, లోభమోహాలు లేవు, నాలో మద మాత్సర్యాలు లేవు, ధర్మార్థ కామ మోక్షాలు నేను కాదు. నేను చిదానంద రూపాన్ని, నేను శివుడిని, నేనే శివుడిని. చిదానందరూప శివోహం శివోహం. చిదానందరూప శివోహం శివోహం. న పుణ్యం న పాపం న సౌఖ్యం న దుఃఖం న మంత్రో న తీర్థం న వేద న యజ్ఞః. అహం భోజనైవ భోజ్యం న భోక్తా. చిదానందరూప శివోహం శివోహం. చిదానందరూప శివోహం శివోహం. నాకు పుణ్య పాపాలు లేవు, నాకు సుఖ దుఃఖాలు లేవు, మంత్రాలు తీర్థాలు వేదాలు యజ్ఞాలు నేను కాదు, అనుభవించేవాడిని నేను కాదు, అనుభవం నేను కాదు. నేను చిదానంద రూపాన్ని, నేను శివుడిని, నేనే శివుడిని. చిదానందరూప శివోహం శివోహం. చిదానందరూప శివోహం శివోహం. న మే మృత్యు న శంక న మే జాతి భేదః. పితా నైవ మే నైవ మాతా న జన్మ న బంధుర్న మిత్రం గురుర్నైవ శిష్యః.
చిదానందరూప శివోహం శివోహం. చిదానందరూప శివోహం శివోహం. నాకు జనన మరణాలు లేవు, నాలో జాతి భేదాలు లేవు, నాకు బంధుమిత్రులు లేరు, నాకు గురు శిష్యులు లేరు. నేను చిదానంద రూపాన్ని, నేను శివుడిని, నేనే శివుడిని. చిదానందరూప శివోహం శివోహం. చిదానందరూప శివోహం శివోహం. అహం నిర్వికల్పో నిరాకారరూపో విభూత్వాచ్చ సర్వత్ర సర్వేంద్రియాణాం న చ సంగతం నైవ ముక్తిర్న మేయః. చిదానందరూప శివోహం శివోహం. చిదానందరూప శివోహం శివోహం. నేను నిర్వికల్పుడను, ఆకారం లేనివాడను, సర్వేంద్రియాలను వికసింపచేస్తున్నాను, అన్నింటిలో సమానంగా ఉన్నాను. నాకు మోక్షము లేదు, బంధము లేదు. నేను చిదానంద రూపాన్ని, నేను శివుడిని, నేనే శివుడిని. చిదానందరూప శివోహం శివోహం. చిదానందరూప శివోహం శివోహం. చిదానందరూప శివోహం శివోహం. నేను చిదానంద రూపాన్ని, నేను శివుడిని, నేనే శివుడిని. చిదానందరూప శివోహం శివోహం. చిదానందరూప శివోహం శివోహం. చిదానందరూప శివోహం శివోహం.